నా దాంట్లో ఫోన్ లేవు ఫోన్ కావాలి ఫోన్ చేసుకొని చెప్పి ఫోన్ తీసుకుండు ఏదో రేషన్ కార్డుకి వేయండి షాప్ కార్డుకి వేయండి అన్ని సామాన్ ఎంత అడిగిందంటే ఇట్లా ఎంత అయిందంటే ఎంత అవుతుంది అంటే సరే ఒక్క నిమిషం సార్ మా వాళ్ళకి ఫోన్ చేసుకొని అని చెప్పి ఫోన్ తీసుకుండు ఫోన్ ఏమైంది ఆడు ఆ నెంబర్ నుంచి ఏ నెంబర్కి కాల్ చేసుకోవడాో తెలియదు తర్వాత ఆవిడ పోయిన ఐదు నిమిషాల తర్వాత చూసుకుంటే తొంభై తొమ్మిది వేలు కట్టాయి వాళ్ళు తెలిసి కూడా ఫోన్పే ఉన్న నెంబర్ నుంచి ఎవరికైనా సరే ఫోన్పేకి బ్యాంక్ లింక్ ఉన్న నెంబర్ ఏదైనా సరే వాళ్ళకి ఇవ్వకండి ఏది ఉంటే ఒకవేళ మీరు ఒకవేళ ఇవ్వాలి అనుకుంటే వేరే నెంబర్ ఏదైతే ఉంటుందో మనిషికి ఖచ్చితంగా రెండు నెంబర్లు వేయాలే ఒక నెంబర్ లేకుండా అయితే ఎవరు లేరు వేరే నెంబర్ నుంచి మాట్లాడి వేరే నెంబర్ ఇది ఈ ఫోన్పేకి మన బ్యాంక్ లింక్కి ఏదైతే నెంబర్ ఉందో ఆ నెంబర్కి అస్సలు ఫోన్లు చేసి ఎవరికి ఇచ్చినా అన్నకుండా పిల్ల వాడు సామాను తీసుకుందామని వచ్చిండు ఒక ఒక్క ఫోన్ చేసుకొని ఇస్తాను మా వాళ్ళకి ఇట్లా డబ్బులు అని చెప్తా ఫోన్ చేసుకోను వాడు ఫోన్ చేసుకొని వెళ్ళిపోయిండు మళ్ళీ వస్తాను నా వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోయిన రెండు నిమిషాలు తొంభై వేలు కట్టాయి మన అకౌంట్ కి తొంభై తొమ్మిది వేలు ఒకరి ఒకరు ఫోన్ మాట్లాడుకుంటాను చెప్పని అంటారు కదా మామూలుగా మన సరే మాట్లాడుకునే వాడు ఏం చేసింది మనకు తెలియదు కాసేపు మాట్లాడుతారు ఎప్పుడైతే మాక్సిమం ఏంటంటే ఈ నెంబర్ ఏదైతే లేదో మన బ్యాంక్ లింక్ ఏదైతే నెంబర్ లేదు మొబైల్ నెంబర్ ఏ బ్యాంక్ లే బ్యాంక్ నెంబర్ కి బ్యాంక్ అకౌంట్ కి లింక్ లేని నెంబర్ ఇవ్వండి ఎవరితో మాట్లాడాలన్నా ఎవరితో మీద ఏమైనా చూపించ సరే చేసుకొని అన్నా కూడా ఖచ్చితంగా రెండు నెంబర్లు ఇవ్వాలి రెండు నెంబర్ లేదా ఎవరు లేడు మనిషి ప్రతి ఒక్కరు రెండు నెంబర్లు పెట్టుకు వేరే నెంబర్ నుంచి మాట్లాడియారు కానీ అసలైన నెంబర్ ఏదైతుందో బ్యాంకులు బ్యాంకులు మన ఎన్ని అకౌంట్లు ఉన్నాయో అకౌంట్లో లింక్ ఉన్న నెంబర్ నుంచి మాత్రం ఎవరికి ఆ ఫోన్ నెంబర్ నుంచి మాట్లాడి ఎవడు మనకి తెలంగాణ వ్యక్తి వచ్చిండు వాడు వచ్చి అన్న నేను ఒక ఫోన్ మాట్లాడుకుంటా అన్నాడు కానీ బ్యాంక్ నెంబర్ అకౌంట్ లింక్ అకౌంట్ నెంబర్ కి ఏదైతే నెంబర్ లింక్ ఉందో ఆ నెంబర్ నుంచి మాట్లాడి నెంబర్ నెంబర్ నుంచి మాట్లాడి లేకపోతే అసలు లేకపోతే బ్యానగర్ పాలెస్ లేవని చెప్పారు లేకపోతే ఫోన్ లేదు రామయ్య అని చెప్పి ఉన్నా కూడా స్టేట్ లో పట్టుకొని చూసాను మొన్న అనుకో కూడా బోర్డగర్ ఎక్కడో జరిగింది తొంభై తొమ్మిది వేలు లాస్ అని ఒక్క రెండే నిమిషాలు ఒక్క ఫోన్ మాట్లాడిపిస్తా అని చెప్పి ఫోన్ ఒక్క పది సెకండ్లో కాల్ చేసి ఇచ్చిండు ತೊಂಬೈ ತೊದಾರ <demodicom sentimenteday. denkita> <delosikonosik、「> <mythology. lakotika ka tocatala>